హలో గైస్, నా కోసం అయితే మా అన్న అండ్ లిటిల్ హీరో ఫరాన్ ఇద్దరు వచ్చారు. మేమైతే స్విమ్మింగ్ పూల్కి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము.
Hello, సలాం అలైకుం. Wake up, wake up, wake up. It's new brand day. సలాం అలైకుం.
Walaikum assalam.
So మేము ముగ్గురం అయితే గోల్డెన్ ఓషన్ హోటల్కి రీచ్ అయిపోయాము. సో మంచిగా స్విమ్మింగ్ సూటు అన్నీ కూడా బ్యాగ్లో పెట్టుకుని కావాల్సిన స్టఫ్ మొత్తం తీసుకుని హోటల్కి అయితే వచ్చేసాము. సో సో మనం వెళ్ళాల్సిన పూల్ అయితే టెర్రస్ పైన ఉంది అన్నట్టు. సో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ నుంచి లిఫ్ట్ ఎక్కి సో లిఫ్ట్ ద్వారా వెళ్ళాలి. నేనైతే స్విమ్మింగ్ పూల్ చూద్దామని చాలా ఆతృతగా అయితే ఉన్నాను. చూద్దాం ఎలా ఉందో. నాతో పాటు మీరు కూడా లుక్ వేయడానికి రెడీగా అయితే ఉండండి. ఇక్కడికి వచ్చాక తెలిసిన బ్యాడ్ లక్ ఏంటయ్యా అంటే ఈ రోజు స్విమ్మింగ్ పూల్ అనేది అండర్ మెయింటెనెన్స్లో ఉంది. సో నేనైతే బాగా డిసప్పాయింట్ అయ్యాను. ఇక చేసేది ఏం లేదు కదా, అలాగే రిటర్న్ అయ్యి వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మ్యూజియం ఆఫ్ ఇస్లామిక్ ఆర్ట్. ఒక లుక్ వేయండి.